హాయ్, బాదం పాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా వీడియోలో. సో ముందుగా అయితే కడాయి పెట్టేసుకొని అయితే కప్పు బాదం అయితే వేయించుకోవాలండి. ఈ బాదంని అయితే ఒక 5 మినిట్స్ పాటు అయితే వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు అయితే కాజు కూడా వేసుకొని మరో 2 నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. ఇవి కూడా వేయించుకున్న తర్వాత ఇవైతే కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవి కంప్లీట్గా చల్లారాకైతే కొంచెం కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక పావు కప్పు వరకు అయితే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. ఒక 4-5 అయితే ఇలాచీలు వేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పౌడర్ని తయారు చేసుకున్న తర్వాత అయితే మనం గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో అయినా కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. సో ఈ సమ్మర్లో అయితే చల్లగా పిల్లలకైతే ఇలా మనము పాలనైతే ఇవ్వచ్చండి. సో నేనైతే ఇలా పాలు వేడి చేసుకున్న తర్వాత అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే బాదం పౌడర్ని అయితే వేసాను. వేసేసి పాలని ఒక 2 మినిట్స్ వరకు అయితే వేడి చేశాను. వేడిగా కావాలనుకుంటే ఇలానే తాగేయచ్చు, లేదా చల్ల చల్లగా కావాలనుకుంటే ఇవి కంప్లీట్గా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 1 అవర్ తర్వాత తాగితే చల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి ఈ బాదం పాలైతే. ఈ సమ్మర్లో చల్ల చల్లగా పిల్లలకి ఇలా హెల్తీగా badam milk ఇస్తే చాలా ఇష్టంగా తాగుతారు. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.